Welcome to Sakshi 3TV news.
కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరికి మంత్రివర్గంలో స్థానం కల్పించాలి అని Kurnool division SC ST vigilance and monitoring committee member Boggula Nagaraju Andhra Pradesh గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడికి విన్నపం. ఈ రోజు ఉదయం 11 గంటలకు కర్నూలు బిర్లా గేట్ ఎంఆర్పీఎస్ ఆఫీస్ నందు విలేకరుల సమావేశంలో Kurnool division SC ST vigilance and monitoring committee member Boggula Nagaraju మాట్లాడుతూ, కోడుమూరు ఎస్సీ అసెంబ్లీ నియోజకవర్గంలో గత 30 సంవత్సరాలుగా టీడీపీ పార్టీ గెలవలేదు. అయితే ఈసారి టీడీపీ పార్టీ నుంచి దళితుడైన బొగ్గుల దస్తగిరి అత్యధిక మెజార్టీతో టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా, అతి సామాన్యుడు, నాడు తల్లి సర్పంచ్గా నేడు కొడుకు కోడుమూరు ఎమ్మెల్యేగా ప్రజలు నిత్యం ఉంటున్న బొగ్గుల దస్తగిరికి మంత్రివర్గంలో స్థానం కేటాయించాలని తెలుగుదేశం పార్టీ అధినాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడికి మీడియా ద్వారా విన్నపం చేశారు. ఎందుకంటే అతి సామాన్యులకు, బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండే బొగ్గుల దస్తగిరికి మంత్రిగా అవడం చాలా అవసరం. అదే విధంగా కోడుమూరు నియోజకవర్గం కానీ కర్నూలు జిల్లా చాలా అభివృద్ధి చెందుతుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా అందరినీ ఆదరించే బొగ్గుల దస్తగిరికి కేబినెట్లో హోదా కల్పిస్తే ఎనలేని అభివృద్ధి చేయగలరని మీడియా సమావేశంలో Kurnool division SC ST vigilance and monitoring committee member Boggula Nagaraju మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాముడు, నాగన్న, వెంకటేష్, మధు, అశోక్, అర్జున్ మరియు కర్నూలు జిల్లా ఎంఆర్పీఎస్ నాయకులు పాల్గొన్నారు.
టీడీపీ ఇంతవరకు అత్యధిక మెజార్టీతో ఎప్పుడు గెలవలేదు. కాకపోతే ఈసారి అతి సామాన్యుడు ఒక వాళ్ళ తల్లి నాడు సర్పంచ్గా నేడు ఎమ్మెల్యేగా గెలుపొందిన బొగ్గుల దస్తగిరి గారికి, సామాన్యులైన బొగ్గుల దస్తగిరి గారికి క్యాబినెట్లో మంత్రి పదవి ఇస్తే అతను ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికీ సమన్వయం చేస్తాడని ఇంతవరకు గతంలో కూడా అతను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళందరూ కలుపుకొని పోతూ వాళ్ళ తల్లిని సర్పంచ్గా గెలిపించుకున్నాడు గతంలో. ఇప్పుడు కూడా అతను ఊరికే పరిమితం కాకుండా, జిల్లాకే కాకుండా, నియోజకవర్గానికి కాకుండా రాష్ట్రం మొత్తం క్యాబినెట్ పదవి ఇస్తే అతను ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీల వాళ్ళని బ్యాక్ బోన్ నుండి ఖచ్చితంగా ముందుకు నడిపిస్తాడని కూడా. కావున శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఏపీ ముఖ్యమంత్రి గారు గౌరవనీయులైన మీరు ఖచ్చితంగా బొగ్గుల దస్తగిరి గారికి క్యాబినెట్లో మంత్రి పదవి ఇస్తే అతను ఖచ్చితంగా సమన్వయం చేస్తాడని కూడా కోరుకుంటూ తెలుపుకుంటూ ఇట్లు కర్నూలు జిల్లా కర్నూలు ఎంఆర్పిఎస్ నాయకుల తరఫున విన్నవించుకుంటున్నాం. ఓకే.